Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ ట్రెడిషనల్ రెసిపీ సర్వపిండిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పెద్దవాళ్ళు ఏ రెసిపీ చేసినా కూడా చాలా ఈజీగా అయిపోయేలా ఉంటాయి. అలాగే ఎట్ the same time హెల్తీగా ఉంటాయి. అలాగే ఈ రెసిపీ కూడా హెల్తీ రెసిపీ అండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్లో సర్వ్ చేసుకోవచ్చు. అలాగే కొంతమంది బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకుంటారు. చక్కగా క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా, మధ్య మధ్యలో కొంచెం సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ సర్వపిండిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. సో ఈ sarva Pindi ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి 2 కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకోవాలి. మీరు సూపర్ మార్కెట్లో తీసుకున్న బియ్యం ప్యాకెట్తో తీసుకున్న పిండి అయినా పర్వాలేదు, మీ ఇంట్లో చేసుకున్న పిండి అయినా సరే పర్వాలేదండి. 2 కప్పుల వరకు తీసుకున్న తర్వాత సన్నగా చోప్ చేసుకున్న ఆనియన్స్ని 1 కప్పు వరకు వేసుకోండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చిని 7 నుంచి 8 వరకు తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఇది పేస్ట్ చేసి వేసుకోవాలన్నా పచ్చిమిర్చిని పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలాగే ఇందులో మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని వేసుకోవాలన్నమాట. సో అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోండి. మీరు పచ్చిమిర్చి బదులు పచ్చికారాన్ని కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చిని కొంచెం తగ్గించి పచ్చికారాన్ని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు వేయించుకున్న నువ్వుల్ని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వేయించుకున్న పల్లీల్ని కూడా పొట్టు తీసుకుని వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో ఈ విధంగా ఫస్ట్ మిక్స్ చేసుకోండి. సో ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి ఫ్రెండ్స్. నేను అది స్కిప్ చేశాను అనమాట, అది వేస్తే ఇంకా బాగుంటాయి. సో అవి వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకొని కొంచెం సెమీ సాఫ్ట్గా ముద్దని కలిపేసుకోండి. మరీ థిక్గా వద్దు, అలానే లూజ్గా కాదండి. ఈ విధంగా ఇలా సెమీ సాఫ్ట్గా ఇలా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకున్న ఆ సర్వపిండిని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీ దగ్గర ఏమైనా కొంచెం లోతుగా ఉండే మోగుల్లో ఉంటే అవి తీసుకోండి. లేదనుకుంటే ఇలాంటి ప్యాన్లోన 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ సర్వపిండిని చేతితో కొంచెం ముద్దని తీసుకోండి. తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం చేతితో మనం ఒత్తుకుంటాం కాబట్టి కొంచెం మందంగానే వస్తుంది. కొంచెం పలుచగా ఒత్తుకోవడానికి ట్రై చేయండి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఒక వేణితో హోల్స్ని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల చాలా బాగా ఫ్రై అవుతుంది.
అంతా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. ఈ విధంగా పెట్టుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. దీనిపైన మూతను పెట్టుకుని పెట్టుకోండి. ఇంకోవైపు ఇంకో కడాయిలో కూడా ఇదే విధంగా పెట్టుకుని దీన్ని కూడా హోల్స్ పెట్టుకొని మీరు స్టవ్ పైన పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కనుక sarvapindi రెడీ చేసి పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇది అయ్యేలోగా ఇది కూడా అవుతుందన్నమాట. సో ఒకే దీంట్లో అది అయ్యాక మళ్ళీ పెడతాము అనుకుంటే బాగోదండి. సో ఈ విధంగా రెండింటిలో పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే మనకి ఆ ప్యాన్కి అతుక్కోకుండా అదే ఊడి వచ్చేస్తుంది అనమాట. అలా ఉంటేనే చక్కగా ఫ్రై అయినట్టు. దీన్ని రెండో వైపు కూడా ఫ్లిప్ చేయొచ్చు. సో ఇది ఒకవైపే కొంతమంది ఫ్రై చేస్తుంటారు, మాకు రెండో వైపు కూడా ఫ్రై అవ్వాలి అనుకుంటే రెండో వైపుకి ఫ్లిప్ చేయొచ్చు. ఇలా రెండు వైపులు కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకో వైపు పెట్టింది కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. అది కూడా తీసి చూపిస్తాను చూడండి. నేను తీసుకున్న 2 కప్పుల బియ్యం పిండికి నాకైతే 4 వరకు అయితే సర్వపిండిలు రెడీ అయిపోయాయి అన్నమాట. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టారంటే చాలా బాగుంటుంది. So healthy and tasty traditional recipe మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.